హలో my family members, మీ అందరి కోసం ఒక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. కేజీ బోన్లెస్ చికెన్ నిల్వ పచ్చడి ఏ విధంగా చేయాలి, ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, మినిమం నేను చెప్పిన కొలతల్లో మీరు చేస్తే కనుక ఖచ్చితంగా 3-4 మంత్స్ అయితే ఉంటుంది. దీని రెసిపీ ఏంటి, ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మనం చూసేద్దాం. ఆగండి ఆగండి ఆగండి, మన చికెన్ రెసిపీ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
నేను ఆల్రెడీ చికెన్ అయితే కడిగి పెట్టుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. నేను కడిగే బిట్ అయితే తీయలేకపోయాను. అలాగే పీసెస్ అయితే ఇట్లా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోండి. చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలా దినుసులు అయితే చూసేయండి. ఒక 5 చెంచాలు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 10 లవంగాలు, 3 ఎలైచీలు, ఒక దాల్చిన చెక్క ఒక 2 తీసుకోండి. ఇవన్నీ కలిపి ఫ్రై. ఇప్పుడైతే మనం దీన్ని మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు బయట కొనేది అయితే అస్సలు యూజ్ చేయకండి, ఇంట్లో కొనేదే యూజ్ చేయండి. అప్పుడే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం. మీరు దగ్గరుండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫ్రై చేయాలండి, మాడిపోతే మళ్ళీ పచ్చడి అంతా పాడైపోతుంది. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయినాక దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కానీ మర్చిపోయి తర్వాత వేసాను. అలాగే ఇప్పుడు వేయించి పెట్టుకున్న ముక్కలు అయితే మనం వేసుకుందాము. దాంట్లో ఇప్పుడు కొంచెం గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి. నేనైతే కారం ఎక్కువగా మేము తినము, అందుకని నేను ఒక టీ కప్ అంత కారం అయితే వేసుకున్నాను. అలాగే మనం వేయించి పెట్టుకున్న గరం మసాలా అయితే ఒక 2 చెంచాలు వేసుకోవాలి. మసాలాలు అన్నీ వేసాక మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే కనుక మీరు దించే ముందు ఆయిల్ అయితే మళ్ళీ వేసుకోండి. అలాగే ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయలు అయితే తీసుకొని కట్ చేసి రసం అయితే వేయండి. ఎందుకంటే మనకి పచ్చడి నిలువ ఉండాలి కాబట్టి నిమ్మకాయ ఉంటే మనకి ఒక 3-4 మంత్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే పచ్చడి ఇలా రెడీ చేశానండి. పచ్చడి అయితే నేను అస్సలు ఆగలేకపోయాను, అందుకే నేను పచ్చడి వేసుకుని అయితే 2 ముద్దలు తినేసాను. చాలా అంటే చాలా బాగుంది.